Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. ఆ విజయవాడ హైదరాబాద్ హైవేలో అమరావతి నుంచి ఐకానిక్ బ్రిడ్జి ఎక్కడైతే కలుస్తూ ఉన్నదో మూలపాడు ఏరియాలో, సో మూలపాడు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంస్కి వెళ్ళే దారిలో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో నగర వనంలా సీతాకోక చిలుకలతో డెవలప్ చేస్తూ ఉన్న పార్క్కి ముందు వైపు హైవేకి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రస్తుతం కనబడతా ఉన్న సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అని గజం కేవలం పదహారు వేల్లో వస్తూ ఉన్నదండి. ఇక్కడ నుంచి ఈ ఐకానిక్ బ్రిడ్జ్ ద్వారా పదిహేను నిమిషాల్లో కేవలం అమరావతికి రీచ్ అయ్యేలాగా ఉంటుంది. సో సో చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయదగ్గ ప్లాట్స్ అనేవి ఇందులో ఉన్నవి. ఇది గేటెడ్ కమ్యూనిటీ, మోడర్న్ ఎమ్యూనిటీస్తో డెవలప్ చేయడం జరుగుతూ ఉన్నది. లేటెస్ట్గా ఎల్పి నెంబర్ రావడంతో ఈ ప్రాజెక్ట్లో డెవలప్మెంట్లు అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ సిచ్యువేషన్లో కనుక ఒక మంచి ప్లాట్ సెలెక్ట్ చేసుకోగలిగితే ఈ ఏరియాలో గజం లక్ష రూపాయల దాకా కూడా వెళ్ళే అవకాశం ఉన్న ఏరియానండి. కేవలం because of ఏదైతే విజయవాడ హైదరాబాద్ హైవేలో మూలపాడు దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ ఎక్కడైతే టచ్ అవుతూ ఉన్నదో దానికి కేవలం ఐదు వందల మీటర్ల డిస్టెన్స్లో మాత్రమే సైట్ అనేది ఉంటుంది. సో మోర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you and all.